అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha agriculture YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మన తోటలు వేసి కూడా ఎనభై నుంచి తొంభై రోజుల తోటలు అయ్యారు. ఇవాళ ఏంటంటే మెయిన్ సమస్య చూసుకుంటే మనకి పురుగు సమస్య బాగా ఉంది. ఎలాంటి పురుగు అయినా మనం ఏ మందు కొట్టినా చనిపోవట్లేదు. ఈ పురుగును మనం ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి, లేకపోతే ఆకును తింటూ ఉంటుంది. దీంతో పాటు మనకి కొంచెం మంది కొంచెం కొన్ని తోటల్లో వైరస్ అనేది కూడా వస్తూ ఉంది. ఇది ఒక సమస్య. మూడోది ఏంటంటే మనకి దోమ వల్ల, ఎర్రనల్లి వల్ల కూడా మనకి ముడత, పై ముడత, కింది ముడత అనే సమస్య వస్తుంది. అంటే ఓవరాల్గా మనకి పురుగు సమస్య, దోమ సమస్య, వైరస్ సమస్య, ముడత సమస్య నుంచి మనం భయపడాలి. వాటి కోసం కొన్ని రకాల మందులు అయితే ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి రకమైన మందులు వాడుకుంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులకు ఎక్కువగా షేర్ చేయండి. దీంతో పాటు కొత్తగా చూసే ఎవరైనా రైతులు ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం లైక్లు కూడా చేయండి. అంటే వీడియో ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంది. ఇక వీడియోలోకి వెళ్దాం. మన తోటలు వేసి కూడా దగ్గర దగ్గర తొంభై రోజుల తోటలు వేయాలండి. ఈ తొంభై రోజుల తోటలు ఏరియాని బట్టి డెబ్బై నుంచి తొంభై రోజుల తోటల మధ్యలో ఉన్నాయి. ఇప్పుడు మెయిన్గా తోటలు మంచిగా నీట్గా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి కానీ కొన్ని కొన్ని తోటల్లో మనకి పురుగు సమస్య బాగా విపరీతంగా ఉంది. సార్ ఏ మందు కొట్టినా పురుగు అనేది చనిపోవట్లేదు, ఏం వాడాలి? కొన్ని కొన్ని తోటలో ముడత ఉంది, ముడతకి ఎలాంటి సమస్య అయినా మనకి కంట్రోల్ అవ్వట్లేదు. ముడత ప్లస్ మురు పురుగు కాంబినేషన్లో మనకి కొన్ని రకాల మందులు చెప్పండి అని ప్రతి రైతు కూడా వాట్సాప్లో అన్న నా వీడియో చూడండి, నా తోట చూడండి చాలా మంది అంటున్నారు. వాళ్ళ కోసం మాత్రం ఖచ్చితంగా మనం పురుగు సమస్య, ముడత సమస్య అంటే మన తోటలో వచ్చే అన్ని రకాల సమస్యలకు మనం ఒక కొన్ని రకాల మందులతో చెక్కు పెడదాం. అంటే పురుగు ఉండొద్దు, ముడత ఉండొద్దు, దాంతోపాటు వైరస్ సంబంధించిన దోమ వస్తుంది కాబట్టి ఆ దోమను కూడా కంట్రోల్ చేయాలి. వాటికి కొన్ని రకాల మందులు చెప్తాను, అవి ఖచ్చితంగా వాడుకోండి. అవేంటంటే మొదటగా చెప్పేది ఏంటంటే నేను మీకు అందరికీ తెలిసింది బిఎస్ఎఫ్ కంపెనీ అందరికీ తెలిసిందే. బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఇంటర్పీడ్ అని ఉంటుంది. ఈ ఇంటర్పీడ్ చాలా కాలం నుంచి మనం అందరం వాడుతూ ఉన్నాం. కాకపోతే ఇప్పుడు కొంచెం తగ్గిపోతున్నారు రైతులు, అందరికీ కొంచెం మంది వాడట్లేదు. కానీ ఇంటర్పీడ్ చాలా మంచి మందు, దాన్ని వాడుకున్న రైతులు మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఎకరానికి మనకి ఖచ్చితంగా మూడు వందల నుంచి మూడు వందల నలభై ఎంఎల్ స్ప్రే చేయాలి ఇంటర్పీడ్ని. దాన్ని వాడటం వల్ల ఏమవుతుందంటే మొదటగా దాంట్లో టెక్నికల్ వచ్చేసి క్లోనాఫెనాఫైర్ అనేది టెన్ పర్సెంట్ ఉంటుంది. ఈ క్లోరాఫెనాఫైర్ టెన్ పర్సెంట్ ఉండటం వల్ల మనకి తోటలో వచ్చే లద్దె పురుగు ఉంటుందండి. లద్దె పురుగు ఏం చేస్తుందంటే మన కిందుండి సాయంత్రం పూట మన చెట్టు ఎక్కేసి మొత్తం చెట్లు అనేది బొక్కలు పెట్టేసి ఆకును తింటా ఉంటుంది. దీన్ని కంట్రోల్ చేస్తుంది. దీంతో పాటు రబ్బర్ పురుగు కూడా ఉంటుంది మనకి మిరప తోటలలో. ఈ రబ్బర్ పురుగుని కూడా కంట్రోల్ చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. దీంతో పాటు ఏమవుతుంది, మనకి నల్లి నల్లికి సంబంధించిన ఏ జాతి అయినా సరే నల్లిని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అంటే ఓవరాల్గా కింది ముడత కంట్రోల్ అవుతుంది, మనకి నల్లి జాతికి సంబంధించింది కంట్రోల్ అవుతుంది. పురుగు కూడా రెండు రకాల పురుగు అయితే కంట్రోల్ అవుతాయి. పచ్చ పురుగు అయితే కంట్రోల్ కాదండి. పచ్చ పురుగు ఎక్కువగా ఉంటే వేరే అదర మందు పురుగు మందు అయితే కొట్టుకోవాలి. ఈ టెక్నికల్కు వాడుకుంటే మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది మనకి ఏంటంటే ఇదే కంపెనీ వాళ్ళది, బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఇంకోటి పైరెట్ అని ఉంటుంది. Intrepid, Pirate, Implicit same technical. కాకపోతే ఇంటర్పీడ్ వచ్చేసి మూడు వందల నలభై ఎంఎల్ స్ప్రే చేయాలి. పైరెట్ అయితే ఒకవేళ ఇంటర్ఫీడ్ కొట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే పైరెట్ వాడుకోండి. పైరెట్ లేదా ఇంప్లిసిటీ ఈ రెండింటిలో ఉన్న టెక్నికల్లో మనకి క్లోరోఫైనాఫైర్ అనే టూ ఫార్టీ ఫైవ్ జిఎల్ అని ఉంటుంది. ఇది ఎకరానికి నూట డెబ్బై ఎంఎల్ స్ప్రే చేయాలి. అంటే ఇంటర్ప్రీడ్ కన్నా కొంచెం డోస్ ఎక్కువ ఈ పైరెట్ అయినా ఇంప్లిసిటీ అయినా. ఇంప్లిసిటీ వచ్చేసి పారిజాత కంపెనీ ఉంది. పైరెట్ అయినా తీసుకోండి, లేకపోతే ఇంప్లిసిటీ అయినా తీసుకోండి. ఈ రెండింటిలో ఒకటే తీసుకోండి. లేకపోతే ఇంటర్ ఈ రెండు కాకుండా ఇంటర్ప్రీడ్ తీసుకోండి. ఇంటర్ప్రీడ్ని ఎవరైనా వాళ్ళను అంటే కొత్తగా ట్రై చేద్దాం అనుకునే వాళ్ళు మాత్రం కొంచెంగా ఖచ్చితంగా మనకి పైరెట్ లేదా ఇంప్లిసిటీని ఖచ్చితంగా వాడుకోండి. అందులో ఒకటే వాడుకోండి. Same technical one seventy M L for acre dose. దీన్ని వాడటం వల్ల కూడా మనకి ఏమవుతుందంటే లద్దె పురుగు పోతుంది, రబ్బరు పురుగు పోతుంది, ముడత పోతుంది. ప్లస్ దీంతో పాటు నల్లి సంబంధించిన జాతులు ఏదైనా కంట్రోల్ అవటం అవుతుంది. కానీ ఇప్పుడు నేను చెప్పిన మూడిట్లలో కూడా అన్ని రకాల పోతున్నాయి, కానీ ఒక దోమ మాత్రం పోదు. మనం దీంట్లో దోమ మందు కలుపుకొని కొట్టుకోవాలి. అంటే మన తోటలో ఏ సమస్య అయినా పురుగు నల్లి జాతుకు సంబంధించిన దోమ సంబంధించి అన్ని క్లియర్ చేయాలి అనుకుంటే మాత్రం దీంట్లో దోమ మందు కలుపుకోండి. దోమ మందు అనే లోపు మనకి రకరకాల దోమ మందులు ఉన్నాయి. ఒక ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంది, జీఫన్ అల్ట్రా ఉంది, లేకపోతే థైమిథాక్సిన్ అక్తారా ఉంది, ప్లస్ అక్తారా లిక్విడ్ ఉంది. ఇన్ని రకాల టెక్నికల్ ఉన్నప్పుడు మనకు నచ్చింది ఏదో ఒక దోమ మందు దాంట్లో కలిపి కొట్టుకున్నట్టయితే మనకి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. మీకు ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ అయితే ఒక పావు లీటరు, జీవన్ అల్ట్రా అయితే ఒక టూ టూ హండ్రెడ్ గ్రామ్స్, ఆ టూ హండ్రెడ్ ఎంఎల్, లేకపోతే థైమిథాక్సిన్ అక్తారా అయితే వంద గ్రాములు, అక్తారా లిక్విడ్ అయితే కూడా వంద ఎంఎల్, ఇలా రకమైన మన దోమ మందులు కలుపుకొని కొట్టుకుంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి. మంచి రిజల్ట్స్ రావటం అంటే ఏమిటి? మన తోటలలో అన్ని రకాలకు చెక్కు పెట్టాలి. ముడత సమస్యకి పురుగు సమస్యకి చెక్కు పెట్టాలంటే ఇలాంటి రా కాంబినేషన్ మందులు ఖచ్చితంగా వాడుకుంటే మన తోట కూడా మంచిగా మంచి దిగుబడి తీయడానికి, మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయటం వల్ల మన తోట కూడా నీట్గా ఉండటానికి అయితే ఉపయోగపడుతుంది. మరి ఇవన్నీ చేస్తున్నాం. మరి ఈ టైంలో మనకేం చేయాలి? క్రాప్ సెట్ చేసుకోవాలి. గ్రోత్ లేని వాళ్ళు గ్రోత్ తెప్పించుకోవాలి. అంటే గ్రోత్కి కొట్టాలి, క్రాప్ సెట్టింగ్కి కొట్టాలి దీంట్లో కలిపి. అంటే సపోజ్గా మనం ఇంప్లిసిటీ తీసుకున్నాం. ఇంప్లిసిటీ ఒక వన్ సెవెంటీ ఎంఎల్, దాంట్లో బట్టి జీఫన్ అల్ట్రా అయితే ఒక two hundred M L, S L R five twenty five ఒకవేళ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ తీసుకుంటే ఒక రెండు వందల యాభై ఎంఎల్, దీంతో పాటు మనకి గ్రోత్ కొట్టుకోవాలి, లేకపోతే క్రాప్ సెట్ చేయడం ఉంటుంది. మనకి మార్కెట్లో మనకి క్రాప్ మ్యాక్స్ అని దొరుకుతుంది. ఈ క్రాప్ మ్యాక్స్ ఏం చేస్తుంది? మనకి కావాల్సిన ఆ చెట్టు గ్రోత్ రావడానికి, మనకు ఫ్లవరింగ్ రావడానికి, ప్లస్ వచ్చిన పూత రాలకుండా ఉండటానికి కూడా మనకి ఇది ఇది ఉపయోగపడుతుంది. మనకి ఏదైనా కూడా క్రాప్ మ్యాక్స్ ఒక పావు లీటర్ కొట్టుకోండి. లేదా లేదా మనకి పూత ఏమన్నా రాలిపోతుంది, మనకు వచ్చిన పూత రాలిపోతుంది అనుకుంటే మనం ఏం చేయాలి, దాంట్లో న్యూట్రిన్స్ వేసుకోవాలి. న్యూట్రిన్స్ అనే లోపు మనకి బయోవిటా ఉంది, ఇప్కో వాళ్ళది సాగరిక ఉంది, ఏరీస్ వాళ్ళది మ్యాక్స్ ఉంది, ఏరీస్ వాళ్ళది అగ్రిప్రో ఉంది, ప్లస్ ఏరీస్ వాళ్ళది మెరీనా ఉంది. ఇన్ని రకాల పోషకాల కన్నా మందులు ఉన్నాయి. దీంట్లో ఇది కలుపుకొని కొట్టుకున్నా సరే మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఫైనల్గా ఏం చేయాలనుకున్నా అంటే, నేను చెప్పాల్సింది ఏంది అనుకున్నా అంటే, మన తోటలలో వచ్చే పురుగు, నల్లి, దోమ ప్లస్ దీంతో పాటు క్రాప్ సెట్ చేయాలి. అంటే గ్రోత్ రాని వాళ్ళకి గ్రోత్ మందు కలుపుకొని కొట్టుకోవాలి, గ్రోత్ వచ్చిన వాళ్ళకి క్రాప్ సెట్ చేయాలి. పూత ఫ్లవరింగ్ అధిక పూత రావాలి అంటే ఖచ్చితంగా న్యూట్రిన్స్ వాడుకోవాలి. ఇలాంటి నాలుగు రకాల కాంబినేషన్స్ వాడుకున్నట్టయితే మన తోట బ్రహ్మాండంగా ఉండి మంచి ఇగురు మీద ఉండి మంచి ఫ్లవరింగ్ వచ్చి వచ్చిన ఫ్లవరింగ్ రాలకుండా ఉండటానికి, ఆ పూత అనేది నల్లగా రాలకుండా ఉండటానికి, వచ్చిన పురుగు ముడత దోమ అనేది కంట్రోల్ చేయడానికి ఇలాంటి కాంబినేషన్ అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇన్ కేస్ మనకి దీంతో పాటు ఇంకా రకమైన కొన్ని రకాలు, ఇప్పుడు సపోజ్గా మీకు దాంట్లో పచ్చ పురుగు కూడా ఉంది అనుకుందాము. లద్దె పురుగు అనేది లేదు, కొంచెం మన తోటలో పచ్చ పురుగు కూడా ఉంది. దానికి రకరకాల పురుగు మందులు మనకి ఉండటం జరుగుతుంది. ఎగ్జాంపుల్ ప్లితోరా, ఇందులో నోవల్రాన్ టెక్నికల్ ఉంటుంది. రీమాన్ ఉంటుంది, రీమాన్లో నోవల్రాన్ టెక్నికల్ ఉంటుంది. రీమాన్ అయినా కొట్టుకోవచ్చు, ప్లితోరా అయినా కట్టుకోవచ్చు. లేకపోతే ఎవిసెంట్ అని ఉంటుంది మనకి సింజెంటా వాళ్ళది, ఇది కూడా ఉంటుంది మనకి. ఇల్లు హిమాప్లస్ ప్లస్ మనకి లిఫినోరా అని టెక్నికల్ ఉంటుంది. ఎవిసెంట్ అయినా ఏం లేదు. లేకపోతే ఈ మూడు కాకుండా ఇంకా కొత్తగా చెప్పాలంటే మినిస్టాక్టా దొరుకుతుంది మనకి, అదైనా ఏం లేదు. మినిస్టాక్టా ఒక ఒక నలభై ఎంఎల్ ముప్పై ఎంఎల్ సరిపోతుంది, అదైనా కొట్టుకోండి. లేకపోతే ఇంకా చెప్పాలంటే మనకి సింజెంటా వాళ్ళది యాంపులు అని కూడా దొరుకుతూ ఉంటుంది, దీన్నేమో అనుకోవచ్చు. దీన్ని కూడా ఒక వంద ఎంఎల్ స్ప్రే చేసినట్టయితే మన తోటలలో వచ్చే పురుగు సమస్య, పురుగు కూడా ఇంత లావుగా ఉండి చెట్టు మైకెక్కి బాగా తినటం జరుగుతుంది. ఎలాంటి పురుగు మందు అయినా మనం తెలిసిన కంపెనీస్లో పురుగు మందు తీసుకొని దాంతోపాటు దోమ మందు కలుపుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే పురుగు ఉంది, ముడత ఉంది, ఈ కాంబినేషన్లో మందులు ఖచ్చితంగా వాడాలి అని నేను చెప్తున్నా. ఎలాంటి వాడుకుంటే మన తోటలలో అన్ని రకాల సమస్యలకి మనం చెక్కు పెట్టచ్చు. మనం వాడే పురుగు మందు లేకపోతే దోమ మందులు కలిపి మనకి న్యూట్రిన్స్ లేదా లేకపోతే ఇగురు మందు, ఇగురు మందు అనుకుంటే మనకి డబుల్ ఉంది. ఇంకా చెప్పాలంటే మనకి బయోవిటా ఉంది, క్రాప్ మ్యాక్స్ ఉంది, ప్లస్ ఫ్యాంటాక్ ప్లస్ ఉంది, మనకి ఇంకా చెప్పాలంటే క్వాంటిటీస్ ఉంది, ఇలా రకరకాల వించువిన్ ఉంది. ఇలా గ్రోత్ ప్రమోటర్లు అయితే మనకు ఉండటం జరుగుతుంది. ఇలా దీంతో కలుపుకొని వాడుకుంటే అయితే మంచి రిజల్ట్స్ వచ్చి అధిక దిగుబడి తీయటానికి, క్రాప్ సెట్ చేసుకోవడానికి, మన మిరప తోటలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేయటానికి అయితే ఈ రకమైన డోసులు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మన తోటలో వచ్చే అన్ని ప్రాబ్లమ్స్కి ఒకే వీడియోతోనే నేను సమాధానం చెప్పాను. ఖచ్చితంగా ఇలాంటి కాంబినేషన్స్ వాడుకున్న రైతులకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా ఉండవు. ఈ విధంగా వాడుకోండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ ఇస్తారు, మంచి దిగుబడులు తీస్తారు. తోట నీట్గా గ్రీనిష్గా మంచి ఫ్లవరింగ్తో ప్లస్ మంచి కాపు సెట్ అవ్వడానికి అయితే ఈ రకమైన కాంబినేషన్ ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఇలా కాంబినేషన్స్ వాడుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thank you very much.